హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పుదీనా కాడలతో చాలా టేస్టీగా పుదీనా చారు అయితే చేసుకుందాము. చూడండి, మనమైతే ఎక్కువగా పుదీనా పుదీనాతో చారు చేస్తాము. అలా కాకుండా పుదీనా కాడలతో చారు చేసుకుంటే చాలా ఫైబర్ ఉంటుంది, చాలా కమ్మదనం అయితే వస్తుందండి. వాటికి కావాల్సినవి రెండు టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, అలాగే కొత్తిమీర. అవి ఆల్రెడీ మనం కారంలో అంటే కూరలో వేసే కారం అయితే నేను చారులో వేస్తాను. ఈ విధంగా కాడలన్నీ మొత్తం కూడా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆ కాడలో ఉన్న వేస్ట్ అంతా కూడా తీసేసేసి దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకునే ముందు మొత్తం ఈ విధంగా పెద్ద పెద్ద కాడలు ఉన్నట్లయితే అలా లేకుండా కొంచెం చిన్నగా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనం మొత్తం శుభ్రంగా కడిగేసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్నట్లయితే మనకి త్వరగా మెదిలిపోతాయి అన్నమాట, త్వరగా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా కాడలు కొంచెం చిన్న సైజులో కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుందాము. దీంతోపాటు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. వీటితో పాటు కొన్ని మిరియాలు మిరియాలు చారులోకి చాలా కమ్మగా ఉంటుంది కదా మిరియాలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెమ్మలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందామండి. అలా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నట్లయితే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండును చక్కగా మెదిపేసేసేయాలండి. చక్కగా గట్టిగా ఈ విధంగా వాటర్ పోసేసి చక్కగా పిండేసుకున్నట్లయితే మనకి ఆ చింతపండు తొక్కలన్నీ కూడా వేరైపోతాయి కదా. ఆ చింతపండు తొక్కలు అనేది తీసేసేయాలి. చూడండి, కొంచెం చింతపండు అయితే సరిపోతుందండి. చూడండి, కొంచెమే వేసాను నేను, ఎంత గుజ్జు వచ్చిందో. ఇంకా మనం దీంట్లో అయితే వాటర్ పోసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని తీసేసుకున్న తర్వాత ఈ చింతపండులోనే చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలను కూడా యాడ్ చేసేసుకుని ఇట్లా మెదిపేసేసుకుందామండి. చేత్తోనే మెత్తగా అయితే ఈ విధంగా మెదిపేయాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా ఇట్లా మెదిపేసేయాలి. అలా మెదిపేసుకున్నట్లయితే మనకి చారు అనేది తొందరగా మరిగిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ మీద బండి పెట్టేసేసుకుని ఆల్రెడీ మనం రసం తీసేసాం కదా, చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకుందాము. చింతపండు టమాటాలు రసం అండి ఇది.
అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా కాడల్ని కూడా మిక్సీ చేసాం కదా. మీకు ఇంత అంటే ఇది చాలా ఫైబర్ ఉంటుంది, నేను అలాగే వేసేస్తున్నానండి. మీకు అలా వద్దనుకుంటే వడకట్టేసేసి వాటర్నే వేసేసుకోవచ్చు, కానీ మన హెల్త్కి అయితే చాలా మంచిది కదా. ఈ విధంగా ఒకసారి మీరు కూడా కాయండి. ఆ తర్వాత మన టేస్ట్ సరిపడినంతటువంటి ఉప్పుని అయితే యాడ్ చేస్తున్నాను. గళ్ళుప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీ టేస్ట్కి సరిపడిన కారం అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం చక్కగా దాన్ని మరగనియ్యాలండి. బాగా మరిగిపోవాలి. మనం పెట్టిన ఆ పులుసంతా కూడా చక్కగా అన్నీ కలిసేటట్లుగా మరిగిపోవాలి. అవి మరిగేలోపు మనం ఇక్కడైతే తాలింపు వేసుకుందాము. ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అలాగే ఉల్లిపాయలు, పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలండి. ఉల్లిపాయలు కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలి. అంత బాగా ఏమీ అవసరం లేదండి. చూడండి ఏ విధంగా తెరులుతుందో చారు. ఈ విధంగా తెరలాలన్నమాట. ఈ విధంగా తెరిలినట్లయితే మొత్తం కూడా మనం కలిపినవన్నీ కూడా సమపాళలు అయితే ఉంటాయి. చూడండి ఈ విధంగా మొత్తం కూడా తెరలాలి చారు. ఈ విధంగా కాసుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి పుదీనా కాడలతో చారు అయితే. చూడండి ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఉల్లిపాయలు ఒక గుప్పుడైతే కరివేపాకు వేసేసుకుందామండి. చారులో కరివేపాకు మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే కదా. కరివేపాకు టేస్టే వేరండి. ఆ కరివేపాకు వేసినప్పుడే మనకి ఆ పోపు అనేది కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం ఇదే నేనైతే చారులో పసుపు అనేది వేయలేదు. ఈ ఇప్పుడైతే మనం ఈ తాలింపులో అయితే పసుపు అనేది యాడ్ చేసుకుందాము. మీరు కనుక కారంలో పసుపు ఉన్నట్లయితే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. నేనైతే కారంలో పసుపు అనేది యాడ్ వేయనండి. చూడండి ఈ విధంగా పసుపు యాడ్ చేసేసుకుని ఇప్పుడు మొత్తం తాలింపు అంతా కూడా ఈ విధంగా కలియబెట్టేసుకుందాము. మొత్తం ఈ విధంగా గరిటెతో తిప్పేసుకున్నట్లయితే మనకి ఈవెన్గా పసుపు అనేది కలిసిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ తాలింపును ఆఫ్ చేసేసుకుందాము. ఈ మరుగుతున్న చారులోనికైతే మనం తాలింపు యాడ్ చేసుకున్నట్లయితే ఎంతో కమ్మగా ఉండేటువంటి పుదీనా కాడలతో చారు అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పచ్చిమిర్చి వేసి చేసుకున్నట్లయితే ఇంత కలర్ఫుల్గా రాదండి. కారంకి ఆ పసుపు దా పసుపుకి మనం వేసిన పసుపుకి ఇంత కలర్ఫుల్గా అయితే చారు అయితే బాగుంది. చాలా టేస్టీగా ఉందండి. తిని చూశాను. తిని చూసినాకే నేనైతే వాయిస్ ఇస్తున్నానండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అయితే వేసేసుకుందాము చారులో.
చాలా కమ్మగా ఉండేటువంటి పుదీనా కాడలతో టమాటా చారు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. Thank you thank you so much అండి. Thank you for watching.